దేవుని పరిశుద్ధ నిర్ణయముల చొప్పున
దేవుని పరిశుద్ధ నిర్ణయము చెప్పుగా
కీడుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి పోషించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
కీడుకైనను కలికైనను లేనికైనను వ్యాధినైనను ఆరోగ్యమందునైనను నిన్ను ప్రేమించి సంరక్షించి పోషించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
చేయించుకుంటూ ఆమెకు మైకి ఎడమ చేతికి మైక్ పట్టుకోమ్మా, ఎడమ చేతిలో పట్టుకో మైక్. ప్రమాణం చేసేటప్పుడే రెడీ ఉండాలి. మళ్ళీ ఇట్లా పట్టుకో అట్లా పట్టుకో అంటే అనుభవం లేని వాళ్ళు అవుతారు. పట్టుకో, కుడి చేయి పట్టుకో, నువ్వు పట్టుకోవాలి ఆయన చేయి. ఓకే, అటు తిరుగు, ఆయన సరే చూడు. అరే సిగ్గుపడుతున్నావు, ఆమె సిగ్గుపడాలి కానీ. చూడు ఆ ముఖంలో చూడు, చూస్తున్నావా? మంచిది, నువ్వు చెప్పమ్మా. అనుషాను నేను వినబడుతుందా అయ్యా?
అనుషాను నేను.
వినబడుతుందా? వినబడతలేదంటే గట్టిగా చెప్పు. అనుషాను నిన్ను, అనుషాను నేను, ప్రవీణ్ అని నిన్ను.
అనుషాను నేను. అనుషాను నేను. ప్రవీణాను నిన్ను.
చూస్తున్నావా? ఇది మొదలుకొని సావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయముల చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను లేమి లేమి వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఇది మొదలుకొని సావు మరణం ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున తేలికైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములు విని ఉన్నాడు, వాటికి మేము సాక్షులము. మంచిది బాబు ప్రవీణ్, పెళ్లి కుమారుడా, ఈమెని నీ భార్యగా చేసుకోవడానికి ప్రమాణాలు చేస్తున్నారు. ఆమెకి మంగళసూత్రం ఉంగరాలు తెచ్చుకొచ్చినవా? ఓకే.